నైతికతకు వెన్నుపోటుకు మధ్య జరిగినటువంటి ఈ పోరాటంలో నైతికంగా వైసీపీ గెలిచింది కనీసం టీడీపీ వారు చెప్తా ఉన్నారు కదా యాభై నాలుగు కార్పొరేటర్లలో నలభై మందిని మేము లాక్కున్నాము వైసీపీ బీఫామ్ మీద గెలిచినటువంటి కార్పొరేటర్లని నలభై మందిని మేము లాక్కున్నాము ఏంటి వైసీపీ గెలిచేది ఇంకా అని టీడీపీ వాళ్ళు నిన్న మొన్న మాట్లాడుతూ ఉన్నారు ఈరోజు ఆశ్చర్యంగా అనిపించింది పది గంటలకి బీఫామ్ ఇవ్వాలా పది గంటకి కేవలం వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి మాత్రమే కరిమల్లా క్యాండిడేట్ని మేము సమర్థిస్తూ వైఎస్ఆర్సీపీ తరఫున మేము బీఫామ్ ఇస్తే కనీసం టీడీపీ వాళ్ళు బీఫామ్ కూడా ఇచ్చే పరిస్థితులు కనపడలా ఆ తర్వాత వాళ్ళు క్యాండిడేట్ని అనౌన్స్ చేసుకున్నారు ఇండిపెండెంట్గా క్యాండిడేట్ని అనౌన్స్ చేసుకున్నారు ఇండిపెండెంట్గా క్యాండిడేట్ని అనౌన్స్ చేసుకొని వైసీపీ తరపున బీఫా వైసీపీ బీఫామ్ తరపున గెలిచినటువంటి కార్పొరేటర్లు అందరూ కూడా మద్దతు ఇప్పించుకోవడం జరిగింది ఇది ఒక రకంగా మేము విప్పు జారీ చేసిన తర్వాత ఎక్కడైతే వారందరి మీద అనర్హత వేటు పడుతుందో అన్న ఆలోచనతో ఆ భయంతో వారు ఇండిపెండెంట్ డెసిషన్ తీసుకోవడం ఇండిపెండెంట్గా పోటీ చేయడం ఇవన్నీ కూడా జరిగినాయి అయినప్పటికి కూడా మేము వైసీపీ తరపున వాళ్ళు గెలుచున్నారు వైసీపీ బీఫామ్ తరపున వారు కార్పొరేటర్గా గెలిచినారు కాబట్టి మేము చెప్పినట్లుగా వైసీపీ క్యాండిడేట్కి ఓట్ వేయలేదు కాబట్టి ఇది కూడా వారు అనర్హత నుంచి తెప్పించుకోలేరు వారు అనుకుంటా ఉంటారేమో మేము టీడీపీకి వెళ్ళలేదు కదా మేము ఇండిపెండెంట్ వేసాము కాబట్టి అనర్హత మాకు పనికిరాదని అనుకుంటారు కానీ మేము విప్పులో ఏదైతే చెప్పామో వైసీపీకి ఓటు వేయాలనని అది ధిక్కరించినట్టే సమానం కాబట్టి విప్పుని ధిక్కరించినట్టే వాళ్ళు ఈరోజు కూడా ఇండిపెండెంట్ కేసుకున్నా కూడా సో ఇక్కడ టీడీపీ రెండు రకాలుగా ఓడిపోయింది కనీసం క్యాండిడేట్గా కూడా వాళ్ళు అనౌన్స్ చేసుకోలేకపోవడం రెండు విప్పుని ధిక్కరించి ఓటేసినందువల్ల వారి యొక్క అనర్హత ఈరోజు ఫైల్ మూవ్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది టీడీపీ వాళ్ళు ఒకటి గుర్తుపెట్టుకోవాలా మొదట కార్పొరేషన్ అంటే వైసీపీ ఏర్పడిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో మొట్టమొదటిసారిగా కార్పొరేషన్ ఎలక్షన్స్ జరిగినప్పుడు అత్యధిక మంది వైసీపీ కార్పొరేటర్ని గెలిస్తే వారు వారిలో చాలామందిని టీడీపీ లాక్కునింది లాక్కొని వాళ్ళకి రాజకీయ భవిష్యత్తు కూడా లేకుండా కూడా చేయడం జరిగింది మళ్ళా రెండోసారి రెండు వేల ఇరవై ఒకటిలో ఎన్నికలు జరిగినప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో వాళ్ళ అధికారంలోకి రాగానే మళ్ళా లాక్కునింది వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్ని ఎక్కడైనా కూడా ఇంత ఘోరం ఏడైనా ఉందా ప్రతిసారి కూడా వాళ్ళు గెలవలేక ఇక్కడ బీఫా మీద గెలిచినటువంటి వాళ్ళని లాక్కోవడం వాళ్ళకి రాజకీయ భవిష్యత్తు లేకుండా చేయడం వాళ్ళు అంతకుముందు అదే పనిచేశారు ఒక్కళ్ళు కూడా ఆ విధంగా వెళ్ళిన వాళ్ళకి మళ్ళీ రాజకీయ భవిష్యత్తు లేకుండా పోయింది ఈరోజు కూడా ఈ పరిస్థితిని కల్పించడం జరిగింది కాబట్టి వైఎస్ఆర్సిపి ఈరోజు నైతికంగా విజయం సాధించింది కొంతమంది అడుగుతూ ఉన్నారు మీకు వాళ్ళంతమంది లాక్కున్నప్పుడు సంఖ్యాబలం లేకుండా మీరు ఎందుకు పోటీ పెట్టారని కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు నేను దానికి సమాధానం చెప్తా ఉన్నాను ప్రజాస్వామ్యం అని తర్వాత గెలుపు ఓటములు సమానంగా తీసుకోగలగాల సో గెలుపు వచ్చినప్పుడు ఎంత సంతోషంగా తీసుకోగలుగుతామో ఓటమి వచ్చినప్పుడు కూడా అంతే సంతోషంగా తీసుకోగలగాల ఈ రోజు వచ్చినటువంటి ఓటమి రేపటి గెలుపుకు నాందవుతుంది సో డెఫినెట్గా ప్రజల కోసం పోరాడే పార్టీ వైఎస్ఆర్సిపి గెలుపు ఓటములు సమానంగానే తీసుకుంటుంది డెఫినెట్గా ఇప్పుడు సాంకేతిక ఏ విధంగా తీసుకున్నా కూడా మా వైఎస్ఆర్సి వాళ్ళు తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేయలేదు ఈ రోజుకి కూడా వాళ్ళు సరే వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేయలేదు తెలుగుదేశం పార్టీలో వాళ్ళు సభ్యత్వం తీసుకోలేదు అన్ని రకాలుగా కూడా వాళ్ళ వైఎస్ఆర్సీపీలో ఉండి కూడా ఈరోజు మా పార్టీ క్యాండిడేట్కి ఇవ్వకపోవడం అని అన్నది వారు చేసినటువంటి తప్పు కాబట్టి రాబోయే రోజుల్లో కూడా వైఎస్ఆర్సీపీ పక్షాన అందరం కలిసి టీడీపీకి ఏదైతే హామీలు ఇచ్చిందో ఏదైతే అభివృద్ధి సంక్షేమ పథకాలు చెప్పిందో వాటన్నిటి మీద కూడా పోరాటం చేయడం జరుగుతూ ఉంది ఈరోజు టీడీపీ ఓడిపోయింది ప్రజల ప్రజల పక్షాన ఓడిపోయింది మేము పూర్తిగా సూపర్ సిక్సే కాదు ఏ ఒక్క హామీ ఇచ్చే పరిస్థితి లేదని చంద్రబాబు నాయుడు గారు చెప్పినారంటే ఆయన రెండు చేతులు కూడా ఎత్తేసిన పరిస్థితి ఏర్పడింది డెఫినెట్గా ప్రజల్లో వచ్చినటువంటి వ్యతిరేకతని వైఎస్ఆర్సీపీ వారికి అండగా ఉండి రాబోయే రోజుల్లో ప్రజల పక్షాన తప్పకుండా పోరాడుతుందని మాత్రం తెలియజేస్తాను సో మాకు నాతో సహా పన్నెండు మంది అంటే కార్పొరేటర్లు పదకొండు మంది నేను ఒకరిని పన్నెండు ఓట్లు వైఎస్ఆర్సీపీ క్యాండిడేట్కి రావడం జరిగింది వాళ్ళు కొంత ఆలస్యంగా రావడం జరిగింది వచ్చినారని అన్నారు నాకు ఫోన్ చేశారు అంటే నా దగ్గరికి అయితే వచ్చారు ఇంటి దగ్గరికి ఆ నుంచి వచ్చేటప్పుడు మధ్యలో ట్రాఫిక్ లేట్ అయింది అని అంటా ఉన్నారు మరి వాస్తవాలు కొద్దిసేపు తర్వాత తెలుస్తాయి అనుకున్నారు ఇప్పుడు నేను ఒక అడుగుతున్నా మా నారాయణ గారు ఏం చెప్తా ఉన్నారు నాకు లక్ష యాభై వేల కార్యకర్తలు నా సభ్యత్వం తీసుకున్నారు ఇప్పుడు అంటున్నారు లక్షా యాభై వేల కార్యకర్తలు నీకుంటే ఉండే ఓట్లే రెండు లక్షల నలభై వేలు ఉంటాయి లక్షా యాభై వేల మంది కార్యకర్తలు ఆంధ్ర రాష్ట్రంలో ఫస్ట్ కాన్స్టెన్సీ నెల్లూరు సిటీ కాన్స్టిట్యున్సీ అని చెప్పి ఫస్ట్ ర్యాంక్ ఫస్ట్ ర్యాంక్ ఫస్ట్ ర్యాంక్ అని వేస్తా ఉన్నారు ఈ మధ్య మరి అంత ఉన్నప్పుడు ఈ విధంగా దొంగచాటుగా తీసుకునే బదులు వాళ్ళందరి దగ్గర రిజైన్ చేయించేసి ఆ నలభై మంది కార్పొరేటర్ల దగ్గర మళ్ళీ ఎలక్షన్స్ జరిపించి లక్ష యాభై వేల మంది కార్యకర్తలు ఉన్నారంటే ఏంది వాళ్ళు వేసినా చాలు అవతలకి డిపాజిట్లు రావు మరి వాళ్ళందరి దగ్గర ఓట్లు వేపించుకొని కార్పొరేటర్ని గెలిపించుకొని దర్జాగా టీడీపీ బీఫార్మి చిటి మేయర్కి బ్రహ్మాండంగా గెలిపించుకోవచ్చు కదా మరి ఈ పని అంతా ఎందుకు మీరు గెలిచే పని ఈ పని అంతా ఎందుకు నారాయణ గారు ఆ పని చేయొచ్చు కదా మరి ఇవన్నీ కూడా మాటలు చెప్పడానికి చాలా ఉంటాయి ప్రజల్లో ఏ విధంగా ఉందనేది ప్రజల్లో తిరిగి వాళ్ళకి ఖచ్చితంగా తెలుస్తా ఉంటది ప్రజల్లో ఈ రోజు ఒక మార్పు అన్నది అయితే స్పష్టంగా కనపడతా ఉంది ఎప్పుడెప్పుడు ఎలక్షన్స్ వస్తాయో వైఎస్ఆర్ గెలిపించుకోవాలనే విషయం మీద భారతదేశంలోనే ప్రథమ స్థానంలో ఉండే మణిపాల్ యూనివర్సిటీ ఎండి డెర్మటాలజీ చేసి గోల్డ్ మెడల్ అందుకున్న డాక్టర్ ఏఎస్ఏ నివాళిక గారు వేదా హాస్పిటల్ నందు ఎక్కడా తగ్గరి చర్మ సమస్యలకు గోళ్ల సమస్యలకు జుట్టు సమస్యలకు మెరుగైన వైద్యం అందిస్తున్నారు మా వద్ద అన్ని రకాల అడ్వాన్స్డ్ స్కిన్ ట్రీట్మెంట్స్ అందుబాటులో కలవు సోరియాసిస్ బొల్లికి ఫోటోథెరపీ చర్మ సౌందర్యానికి గ్లోకి హైడ్రాఫేషియల్ మచ్చలు మంగుకి లేటెస్ట్ మైక్రో డెర్మాబ్రేషియల్ టాటూ రిమూవల్ బ్రైడల్ స్కిన్ కేర్ ప్లస్ గ్లాబ్ యాంటీ పింపుల్ ట్రీట్మెంట్ అవాంఛిత రోమాలు తొలగించడానికి లేటెస్ట్ ట్రిపుల్ వేవ్ లెంత్ డయోడ్ లేజర్ హెయిర్ కి మరియు ఇంజెక్షన్స్ వార్డ్స్ జిఎఫ్ కలదు స్కార్స్ రిమూవల్ కి ఫ్రాక్షనల్ సివోటో లెజర్ మరియు మైక్రోమీడింగ్ పులిపేరులకు రేడియో ఫ్రీక్వెన్సీ కలదు సంప్రదించండి డాక్టర్ నివాళిక వేద హాస్పిటల్ సాయిబాబా గుడి దగ్గర పొగతోట నెల్లూరు